Hello hi friends, welcome to my channel. ఇప్పుడైతే నేను పప్పుచారు చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. దీన్ని రెండు మూడు సార్లు నీళ్ళతో వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి అయితే వాటర్ వేసుకొని కడగాలి పప్పుని. ఇక్కడైతే నేను రెండు సార్లు కడిగిన నీళ్ళని తీసేసి మూడోసారి అయితే వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇక్కడైతే పప్పును కొంచెం ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత నేను ఏమేమి వేసుకుంటానో చూపిస్తాను. ఇక్కడైతే నేను పప్పులో వేయడానికైతే నాలుగు టమాటాలు, ఒక ఐదారు పచ్చిమిర్చి, సగం ఉల్లిగడ్డ అయితే తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పప్పులో వేసుకోవాలి. మనకు ఉల్లిగడ్డ నార్మల్గా పెద్ద సైజు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇంకా మనకి చిన్న ఉల్లిగడ్డలు ఉంటే అవి అలాగే ఒక్కొక్క ఉల్లిగడ్డ అలాగే వేసుకోవచ్చు. ఉల్లిగడ్డ అయితే వేసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇలా అన్ని టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ టమాటాతో పాటే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అంతా పప్పు అంతా ఉడికిపోతుంది. ఇక్కడైతే నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. ఇలా వేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. మనకు ఒక పది పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకుంటే చింతపండు అనేది మంచిగా నానుతుంది అనమాట. ఇలా అయితే మధ్య మధ్యలో పప్పు కలుపుతూ చెక్ చేసుకోవాలన్నమాట, ఉడికిందా లేదా అనేది. ఇప్పుడైతే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికేది ఉంది. నేనైతే ఇప్పుడు ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే చిన్న మంట మీద ఉడకనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారుగా పప్పు అయితే ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొంచెం పలుకుందండి. ఇప్పుడైతే నేను ఒక రెండు రెమ్మల కరివేపాకు అయితే కడిగి పెట్టుకున్నది వేసుకుంటున్నాను. ఇంకా మనకు రుచికి సరిపడంత కారం కూడా వేసుకుంటే ఆ పప్పుతో పాటే కారం కూడా ఉడికిపోతుంది.
ఇక్కడైతే మన రుచికి సరిపడంత కారం అయితే వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఇంకా పప్పు అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఇంకా పప్పుతో పాటు ఇవన్నీ ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారుగా పప్పు అంతా దగ్గరికి పడిపోయింది, పప్పు కూడా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడైతే పప్పు గుత్తితో రుబ్బుకుందామండి. ఇలా చూసారుగా అండి, పప్పు అయితే మెత్తగా రుబ్బేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో చింతపండు రసం వేసుకుందాం. చూసారు కానీ ఇక్కడైతే నేను చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు చింతపండు రసం అయితే వేసుకుందాం. చూసారు కండి, ఇలా పప్పుచారు అయితే ప్రిపేర్ అయింది. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి అయితే హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిందండి. వెల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇక్కడ ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇంకా కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని తాలింపు అయితే కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇక్కడ మూడు రెమ్మల కరివేపాకు తీసుకుంటున్నాను. చూసారు కండి, తాలింపు అయితే ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు చారులో వేసుకోవడము. ఇప్పుడు తాలింపు పెట్టుకున్నదైతే పప్పు చారులో వేసుకుందాం. ఇక్కడైతే నేను రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. దీని ఈ పప్పుచారు అనేది బాగా మసలనివ్వాలి. చూసారుగా అండి, ఇలా పప్పుచారు అయితే ఇలా మసలాలన్నమాట. ఇలా మసిలిందంటే మనకు పప్పుచారు ప్రిపేర్ అయినట్టే. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. పల్లెటూరు స్టైల్లో పప్పుచారు అండి ఇది, చాలా బాగుంటుంది. చింతపండు రసం ఎక్కువ వేసుకొని చేస్తారనమాట. మీకు గిన నా వీడియో ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.